అందరికీ welcome to JayaManjula channel. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే టైం ఐదు అవుతుంది, అందుకని మా చెల్లె వాళ్ళ పిల్లలు నా దగ్గరకు వచ్చిండ్రు. అందుకని నేను బజ్జీ మిగిలిన పిండితో పకోడీ చేయబోతున్నా, చూడండి. బజ్జీకి కావాల్సిన పదార్థాలు: మిరపకాయలు, శనగపిండి, కారం, ఉప్పు, జీలకర్ర పొడి, వంట సోడా, నూనె, నీళ్ళు, గంజు. ఉందామండి. తక్కువైతే మళ్ళీ పోసుకుందాం. జీలకర్ర వేస్తున్నా, నేనైతే ఇట్నే కలుపుకుంటా. ఉప్పు, వంట సోడా వేసుకుందామండి. కలుపుకుందాం.
కొన్ని
వంటలు లేకుండా మంచిగా కలుపుకుందాం. కలుపుకున్నాం కదా, కారం వేసేసుకుందాం. ఇది కూడా కలిపేసుకుందాం. బాండి పెట్టేసుకుందామండి. నూనె పోసేసుకుందామండి. సరిపోతుంది. నూనె కాగాక అప్పుడు బజ్జీ వేసేసుకుందాం. దీంట్లోనే వేసేసుకుందామండి. ఇవి అయిపోయాక ఇంకా వేసుకుందాం. ఇంకా ఉన్నాయి, ఇగో ఇంకా ఉన్నాయి. అవి అయిపోయాక వేసుకుందాం. ఏ ఓమే నా సెల్లు. నూనె వీటేసేసుకుందాం బజ్జీ. కాలనిద్దామండి. ఖాళీ అండి, తీసుకుందాం. అన్నీ వేసేసుకుందాం. ఈ బజ్జీలు కూడా వేసుకుందాం.
బజ్జీలు అయిపోయినాయండి. ఈ పకోడీ చేసుకుందాం. కొంచెం పిండి మిగిలింది, దీంట్లోనే పకోడీ కూడా వేసేసుకుందాం. కలిపేసుకుందాం. కరిపాక కరివేపాకు వేసేసుకుందాం కదా, కలిపేసుకుందాం. సూపర్ ఉంటాయండి ఇవి. మీరు కూడా చేసుకోండి నచ్చితే. ఇవాళ మా పిల్లలకి పండగే, భలే తినేస్తారు. మా మా పిల్లలు మా పెద్దమ్మ చేసిందని పొగుడుకుంటూ తింటారు. నాకు ఇవి చేసిన దానికంటే వాళ్ళు పొగిడిన దానికి <laughs> నాకు సంతోషంగా ఉంటుందండి. మీరు కూడా చేసుకోండి. పకోడీ వేసుకుందామండి. బజ్జీలు అయిపోయినాయి, తీసేసిన. అండి బజ్జి పకోడీ అయిపోయింది. మీరు కూడా నచ్చితే ఇలా చేసుకోండి. కొత్తిమీర, ఉల్లి ఉల్లిగడ్డ, మిరపకాయలు వేయించిన నూనెలోనే, ఇది టమాటా సాసు, నిమ్మకాయ, ఉల్లిగడ్డ ఇట్లా చేసేసుకున్నాం. బాగుందా? మీకు నచ్చిందా? మీరు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోండి. నేనైతే కష్టపడి చేశానండి మా పిల్లల కోసం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మళ్ళీ ఇంకా మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.